దేవుడు, తన కొరకు తన స్వరక్తం ఇచ్చినటువంటి ప్రభువు. ఈ రాత్రి ఆయన దగ్గరకు వచ్చాం మనము. మనసారా ప్రభువును స్తుతించుకుందాం కొద్ది సమయం. ఈ చల్లని వాతావరణం, దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి, దేవుడు మనల్ని సజీవులుగా బ్రతికించి, ఏ తెగుళ్ళు మన మీదకి రాకుండా, ఏ మరణం మన మీదకి రాకుండా, ఏ అకాల మరణాలు దుష్ట మరణాలు మన మీదకి రాకుండా, మనలను తన రక్తముతో, తన గాయపడిన హస్తములతో మనల్ని పరిశుద్ధపరచిన యేసయ్యను మనం స్తుతించుకుంటూ ఆరాధించుకుందాం. స్తోత్రం అయ్యా, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా అని. పిల్లరా, మనుషులను చూడొద్దు, ప్రభువుని చూద్దాం. ఈ నడి రోడ్డులో మనం చేసే ఈ ఆరాధన వలన మన కుటుంబానికి క్షేమము, మన బిడ్డలకు క్షేమం అవ్వాలి. మన కుటుంబాల్లో మనం ఊహించని కార్యం దేవుడు చేశాడు. సంఘంలో అద్భుతంగా రిజల్ట్స్ని దేవుడు దయచేశాడు ఇంటర్మీడియట్ విషయంలో. రాబోయే 10th class రిజల్ట్స్లో కూడా మనం అద్భుతాలు చూడాలని ఆరాధించుకుందాం. ప్రభువా మీకు స్తోత్రం అయ్యా, యేసయ్యా మీకు స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలయ్యా, మా దేవా మీకు స్తోత్రాలు తండ్రి, మా రక్షకుడా మీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం.
తండ్రి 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 నిన్ను స్తుతించుకుంటున్నాం ప్రభువా. మరణమును జయించిన దేవుడా నీకు స్తోత్రాలయ్యా, వ్యాధులను జయించిన దేవానికి స్తోత్రాలయ్యా, మా కొరకు వ్యాధిగ్రస్తుడివైన దేవానికి స్తోత్రాలయ్యా, మా కొరకు శాపగ్రస్తుడివైన దేవానికి స్తోత్రాలు ప్రభువా. కళ్ళు మూసుకొని రెండు చేతుల పైకి ఎత్తి పిల్లరా, నీకేది అవసరం ఉంది రాత్రి ప్రభువుని అడుగుదామా? చూడు, రెండు సాక్ష్యాలు మనం విన్నాం కదా, ఇవి మనుషులు చేసినవి కాదు
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువా, ఇది నీ పరిశుద్ధాత్మతో జరిగించిన కార్యాలు ప్రభువా, ఇది ఆత్మ ద్వారా జరిగిన కార్యాలు ప్రభువా.
అందరు రెండు చేతులు ఎత్తి ఈ రాత్రి మమ్మల్ని దర్శించయ్యా,
మీకు స్తోత్రం. పాటలు పాడాలని ఆసక్తి ఇంకెందరికో ఉంది, కానీ సమయం తక్కువగా ఉంది ప్రభువా.
మా హృదయాలు తెరవండి నాయన,
స్తోత్రం.
ఈ రాత్రి మా మధ్యలోకి సేవకురాలను కూడా మీరు తీసుకొచ్చారయ్యా.
మా జీవితాలు మార్చండి.
అయినా తండ్రి, వారు విశ్వాసుల వలె వచ్చి నీ సన్నిధిలో కూర్చున్నారు ప్రభువా. నేను ఆరాధిస్తూ నీ ఆరాధనలో మాకు తోడై ఉండండి ప్రభువా.
స్తోత్రం.
అందరం మనసారా ప్రభువా, మనసారా మన అవసరతలు చెప్దామా ప్రభువా.
మమ్మల్ని దర్శించండి
మాకు గర్భఫలాలు లేవు మా కుటుంబాల్లో, మా కుటుంబాల్లో రిజల్ట్స్ లేవు ప్రభువా,
యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా స్తోత్రం.
మా కుటుంబాల్లో నైనా నీ మేలులు లేవు ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి, సహాయం చేయ్యా యేసయ్యా, సహాయం చేయ్యా. శాపము ఉంది నా కుటుంబంలో, వివాహ జీవితం ప్రభువా. ఎవరైతే ఆ బాధలో ఉన్నారో పిల్లరా, రెండు చేతులు పైకెత్తి ప్రభువుని అడుగుదాం. తండ్రి, నా బిడ్డ విదేశాలు వెళ్ళాలని ఎదురు చూస్తున్నానయ్యా, ఇప్పటికి అనేక సార్లు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడయ్యా, లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది నాయనా, మాకు సహాయం
స్తోత్రం.
స్తోత్రం ప్రభు, సహాయం చేయండి.
చేయ్యా, నాకు విడుదల దయచేయి ప్రభువా. తండ్రి, నా కుటుంబంలో నేను నీ మేలులు చూడాలని ఆశపడుతున్నాను దేవా. స్తోత్రం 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 అయ్యా. మరణము గెలిచిన జయ యేసు, మరణము ఓడెను జయ యేసు, మనసార పడుకుందామా? మనసార పడుకుందామా? మరణము గెలిచిన జయ యేసు, మరణము ఓడెను జయ యేసు, పరమ బలమొసగు జయ యేసు, పరమ బలమొసగు జయ యేసు. శరణుమూర్తివి జయ యేసు, శరణుమూర్తివి జయ యేసు, జయ జయ. అరవద్దు, ఆరాధిద్దాం. అరవద్దు, మనసారా పాడుకుందాం. జయ జయ క్రీస్తు,
జయ క్రీస్తు,
జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం. మనసారా పాడుకుందాం.
జయ జయ స్తోత్రం,
జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. సమాధి గెలిచిన
జయ యేసు,
సమాధి ఓడిన
జయ యేసు, సమాధి గెలిచిన
యేసయ్యా, సమాధిని గెలిచిన యేసయ్యా,
సమాధి ఓడెను జయ యేసు,
సమరము గెలిచిన జయ యేసు,
సమరము గెలిచిన జయ యేసు,
అమరమూర్తివి జయ యేసు, అమరమూర్తివి జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు. మనసారా పాడుకుందాం అందరం కలిసి, అందరం కలిసి అందామా? జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు. అందాం, అందరం అందామా? జయ జయ యేసు. ఈ సాక్ష్యాలు ఎవరు చేశారు? జయ జయ. అందరం అందరం అందామా? అందరం అందాం మనసారా, అందరం కలిసి, అందరం కలిసి. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం. అందరూ జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు.
జయ జయ క్రీస్తు, జయ యేసు.
సాతాను గెలచిన జయ యేసు, సాతాను ఓడెను జయ యేసు. అందరూ కలిసి, సాతాను ఓడిపోయింది, సమాధి ఓడిపోయింది, మరణం ఓడిపోయింది.
ఓడెను జయ యేసు.
సేవలో బలము
జయ యేసు,
సేవలో బలము జయ యేసు, జీవము నీవే
జయ యేసు,
యేసయ్యా, జీవము నీవే జయ యేసు. 1 2 3 4. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా,
జయ జయ రాజా,
జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, ఆమేన్. జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, ఆమేన్. జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ.